బట్ మీకు అసంతృప్తి అనిపించిన సినిమాలు నేను ఈ సినిమాలో కరెక్ట్గా చేయలేదు, లేకపోతే డైరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను చేయలేదు మీకు పర్సనల్గా?
కాదు కాదు, నాకు అసంతృప్తి కష్టపడి చేసిన సినిమాలు ఫ్లాప్ అవటం.
ఓకే.
దానికి తగ్గట్టుగా పంజరం అని ఒక సినిమా చేశాను, కోడి రామకృష్ణ.
అదే వినోద్ కుమారును మీనా.
నేను హస్బెండ్ వేషం, ఏదో దాని సంసారం దాని గొడవలతో ఏదో నాకు కట్టుకోవాల్సి వస్తుంది. జనాశం ఉండేవాడు. ఒక స్టేజ్లో ఒక రోజు రాత్రి నెక్స్ట్ మ్యారేజ్ అవుతుంది, పొద్దున్నే ఏం చేయలేక ఆ జుట్టు అంతా దాన్ని పాడు చేసి శారీ నలిపేసి ఎవరిని అడిగితే రాత్రి తెల్లారు నిద్రపోలేదు ఆయన అని చెప్పాలని అడిగి చెప్పే సీన్ ఉంది. ఆ సీన్ చేసిన తర్వాత షార్ట్ అవగానే బయటకు వచ్చి మీనా ఏడ్చింది. ఏంటంటే బాబు భయం వేసింది ఆయన చూస్తే నాకు అని అంటున్నాను. వైవిజయ ఫోన్ చేసింది ఒక రోజు. ఆ సినిమా ఫ్లాప్ అవడం చాలా. వైవిజయ ఒక రోజు ఫోన్ చేసింది చాలా ఏళ్ళ తర్వాత, మొన్న మధ్యన ఎప్పుడో, కోటయ్య రాత్రి పంజరం సినిమా వచ్చింది, ఇప్పుడు గర్వపడుతున్నాను ఇలాంటి నటుడితో ఇన్నాళ్ళు యాక్ట్ చేశానని, ఏమి నటన అది అని. 103 టెంపరేచర్ అండి అప్పుడు.
అబ్బా,
అపోలో హాస్పిటల్లో ఉంటే ఆడ ముక్కా నరసింహారావు వచ్చి లాక్కుపోయాడు.
అదే ఆ నాగేంద్రని అతను అనుకుంటా సినిమా ప్రొడ్యూసర్, తర్వాత పోయాడు అతను, నాగేంద్ర పోయాడు.
పోయాడు వాడు. చెప్తున్నా, ఆ సెలైను చేతికి ఎక్కిస్తుంటే అట్లా పడుకోవడం, షార్ట్ అన్నప్పుడల్లా తీసేస్తే వచ్చి యాక్ట్ చేయడం, మళ్ళీ పెట్టుకోవడం,
ఓ,
అలా చాలా ఉన్నాయండి.
అంటే ఆ సినిమా పంజరం ఒకటి బాగా దెబ్బతిందండి, సినిమా ఆటల.
అలాంటప్పుడు బాగా బాధ వస్తుంది. ముక్కా నరసింహారావు అని పెట్టారు దాంట్లో. ఆడింటి పేరు ముక్క, నోట ముక్క రాదు. ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి కూడా
ఆయన ఏదో ఒక బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తుండేవారు ఆయన. అలాగే
ఏదో అప్పుడు పరిస్థితి అది. ఆయన
ఆయన పరిస్థితి అది.
ఎందుకు పెట్టాడో ఏంటో ఎవడో తెలుసు.
మీకు తెలుసు కానీ చెప్పరు మీరు.
ఎందుకు మనం అనుకోవడం తెలియని విషయాలు
అదే మరి తెలిసిన విషయాలే కానీ తెలియనట్టు ఉంటున్నారు.
ఎందుకు ఒకటి గురించి మనం ఎందుకని చెప్పుకోవాలి, లేని వాడి గురించి.
అదే అర్థమైంది, అర్థమైందిలేండి.
ఇద్దరు లేరు కదా మరి.
ఇద్దరు లేరు అయితే నార్మల్గా పంజరం సినిమా ఒకటి చెప్పారు, మీ వల్లే ఆడింది, నా వల్లే ఈ సినిమా ఆడింది అని మీకు గర్వంగా అనిపించిన సినిమాల పేరు చెప్పాలంటే ఏం చెప్తారండి?
మామగారు
మామగారు. సో మీరు గర్వపడ్డారు నా వల్లే ఆడింది సినిమా అని.
నేను బామ్మను మా కామెడీ లేకపోతే ఆ సినిమా లేదు. మామూలుగా వారం 2 వారాలు ఆడేది, 100 రోజులు ఆడటానికి మేమే కారణం.
ఓకే.
అది 100 days function గుంటూరులో చేశారు. రమ్మని పిలిచారు నన్ను. దాసనారాయణరావు ఫ్యాన్స్. నేను రానన్నాను. ఏమండి అన్నాడు. ఆ సభలో వెళ్ళి మాట్లాడామంటే అందరూ ఆయన గురించే మాట్లాడతారు. ఆయన కూడా ఆయన గురించి చెప్పుకుంటాడు, మా గురించి చెప్పడు. మమ్మల్ని మాట్లాడమంటారు, మేము కూడా ఆయన గురించి మాట్లాడాం.
<laughs>
ఎందుకు రావటం వేస్తాను వెళ్ళ నవ్వుకున్నాడు కూడా ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్. అదే మీరు ఇందాక అన్నారు కదా, ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వచ్చి ఇంకోటి ఉంటాడు కదా ఈయనతో పాటు కాంబినేషను, బాబుమోహన్ గారే కదా.
అవును, ఫస్ట్ కాంబినేషన్ అండి మా ఇద్దరు.
హ్మ్. అవును, మామగారు. ఆ తర్వాత మిమ్మల్ని చాలా మంది రిపీట్ చేశారు కానీ బట్ ఓకే, అన్ని సినిమాలు బాగానే మీ మీ ట్రాక్లు అన్నీ బాగానే పండే తక్కువ సినిమాల్లో. అంటే ఇప్పుడు మా మామగారు ఒకటి చెప్పారండి, మామగారే ఒకటేనా?
ఏమో చాలా సినిమాలు ఉంటాయి.
హ్మ్.
చెప్పే కదండి సక్సెస్లో ఒక పిల్లర్ అని.
అవునులేండి, అవును. డైరెక్ట్ నార్మల్గా ఇప్పుడు కృష్ణ గారు శోభన్ బాబు గారితో కూడా మీరు చాలా సినిమాలు చేశారు. కృష్ణ గారితో మీ కాంబినేషన్ ఎట్లా ఉండేది? ఎందుకంటే అతను చాలా మితభాషి.
హాయిగా ఉంటుందండి ఆయనతో, ఎవరికి ఏం లేదు. ఎందుకే కోటాన కోటాను కోటాలే ఎవరికంటే అతను నేను బయట షాట్లు పెట్టనని గమ్మత్తు పెట్టేవాడు. అలాంటి చిరంజీవి గారు ఒకడు. కోట పాపం ఆయన ఎందుకంటే ఇబ్బంది పెడతారు, బయటలో ఎవరెవరు డ్రామా యాక్టర్ అతను ప్రాక్టీస్ లేదని.
చిరంజీవి గారు, చిరంజీవి గారితో మీరు కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అసలు ఆయన కాంబినేషన్లో చేస్తున్నప్పుడు ఎలా ఉండేది సార్?
ఏమో అందరికీ ఎట్లా ఉంటుందో కానీ నాకైతే తనది చూసుకుంటూ పక్క వాళ్ళని కూడా సేవ్ చేశాను.
ఒక నటుడుగా మీరు ఆయన్ని ఒక పెద్ద ఇంకా హీరోయిజంకి అయితే మనం ఆయన గురించి చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇండస్ట్రీలో బాక్స్ ఆఫ్ స్టామినా ఎంత ఉన్నదని చెప్పిన తొలి హీరో.
అంటే రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ గారు వీళ్ళందరూ ఉన్నప్పటికీ తనదంటూ ఒక ఎరీనా తయారు చేసుకున్నాడండి కష్టపడి. డ్యాన్స్ అనండి, ఫైట్లు అనండి, ఏదైనా కానీ
Comedy, entertainment, emotion,
ఏదో ఎన్ని రకాలుగా తనదంటూ ఒక brand arena
brand, arena is the right word
తయారు చేసుకున్నాడు. అలా ఎవరికి రాదు. ఇంకా ఆయన గురించి అంతకంటే
కాదు కాదు, నేను మీరు అంతకన్నా నేను ఆయన గురించి ఏం చెప్తానంటే నేను ఇంకోళ్ళు అయితే నేను కూడా అడగను, ఎందుకంటే ఆ చెప్పే ఎబిలిటీ ఉండాలి, ఆ అవగాహన, ఆకలింపు, ఎక్స్ప్రెస్ చేసే వొకాబులరీ, మాట తీరు ఇవన్నీ కావాలి. మీకు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆయన అంటూ ఆయనకు ఒక ఎరీనా క్రియేట్ చేసుకున్న హీరో, ఇంకంతకన్నా ఏం చెప్పాలని. అసలు ఆ ఎరీనా క్రియేట్ అవుతున్నప్పుడు దాదాపుగా మీరు వెనకాతల ఆయనతో పాటు ట్రావెల్ అయ్యారు.
చాలా మంది ట్రావెల్
అయ్యారు. అందులో మీరు కూడా ప్రధానంగా ఉన్నారు కదా. మీరు ఒక నటుడు, స్టేజ్ నుంచి వచ్చిన నటుడుగా ఆయన్ని మీరు ఇవాల్యుయేట్ చేసి చెప్పాలి అని అనుకున్నప్పుడు మీ ఏం చెప్తారు సార్ చిరంజీవి గారు?
చెప్పే కదా మీకు.
అదే ఎరీనా క్రియేట్ చేసుకున్న, but I'm talking about his history అని.
నేను ఇందాక అంతకంటే ముందు ఒక మాట చెప్పాను, ఆయన నటన చూసుకోవడమే కాకుండా మమ్మల్ని కాపాడతాడు.
పక్క వాళ్ళు కూడా చూస్తారు,
ఫైట్ చేసేటప్పుడు టక్కున ఆయన గుద్ది కొట్టి మళ్ళీ టక్కున పట్టుకోవడం అది ఉండేది.
అంటే మంచి మూమెంట్స్ కనుక మీరు గుర్తు చేసుకోవాలి ఆయనతోనంటే ఫట్ మని గుర్తొచ్చేది ఏంటండి మీకు?
ఖైదీ నెంబర్ 786 అండి సినిమా.
ఏంటి అంత మీకు అంత ప్రత్యేకంగా
ఆయనతో విలన్ వేసింది అదే
ఫస్టా? ఓకే,
డైరెక్ట్ విలన్ వేసింది అదే.
ఓకే, ఎట్లా ఉండేది మీకు మొదటి ఇంటరాక్షన్?
ఆయనతో
అప్పటికే ఖైదీ నెంబర్ 786 అంటే ఆల్మోస్ట్ ఆయన స్టార్డమ్లోకి వచ్చేసారు, మీరు బిగినింగ్ డేస్.
బాగా అండి, ఇందాక చెప్పాను, అంతకంటే ఆయన గురించి చెప్పేది లేదు. ఏదైనా ఇప్పుడు కుర్రాళ్ళందరూ ఆయన ఇమిటేట్ చేయటమేగా.
ఆయన ఇమిటేట్ చేయడం, ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే. ఏ హీరోని అడగండి, ఏ డైరెక్టర్ని అడగండి.
అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఇంటనే ఓ 10 మంది హీరోలు ఉన్నారు. నీ పేరేంటే అంటే ఫలానా పేరు అని చెప్పారు. ఎవరైనా అదేనయ్యా చిరంజీవి మేనల్లుడను, చిరంజీవి తమ్ముడను, చిరంజీవి అంటే చెప్తారు.
అవును, అసలు ఏ హీరోకి లేదు ఇండస్ట్రీ పుట్టిన తర్వాత లేదు అలాంటి ఒక care of address, strong care of address.
అది ఎవరికి వస్తుంది చెప్పండి? అది ఆయనతో చెప్పావు రోజు. మీ అదృష్టం అండి అది, అది అందరికీ ఉండదు.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.